హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి సన్నజాజుల చెట్టు గురించి అయితే చూపిస్తానండి. సో రోజు సన్నజాజులు అయితే కోసి కట్టి దేవుడికి అయితే పెడతాము. సో నేను దాన్ని మొత్తం వీడియో అయితే తీస్తానండి మీ అందరి కోసం. ప్లీజ్ నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మై ఛానల్ని. సో sannajaji chettu అయితే చూపిస్తాను. సో అవన్నీ కోసాక ఆ పూలు ఎలా కట్టాలి అది కూడా మీకు అందరికీ చూపిస్తాను. సో మీ అందరికీ నచ్చుతుంది. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే ఈ పూలు ఏంట్రా బాబు ఎలా కడతారా ఏంటి అనుకునే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తాను. పూలు కట్టడం అయితే ఈజీ ఏం కాదండి, చాలా చాలా కష్టం. సో నేను కూడా చాలా కష్టపడితే నేర్చుకున్నాను. సో కట్టే ఆవిడ మా నాన్న నానమ్మ అని చెప్పాలి, మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ. సో నాకైతే నానమ్మ అవుతారు. సో చూసారా ఎలా కడుతున్నారో. సో చాలా బాగా కడుతున్నారండి, అంత ఈజీ కాదండి, మీకు తెలుసు కదా. సో కట్టడం రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి నేర్చుకోవచ్చు. సో ఈ పూలన్నీ మేము పూజకు మాత్రమే యూజ్ చేస్తాము. సో మేము పెట్టుకోవడానికి కూడా యూజ్ చేస్తాము, ఎక్కువగా పూజకే యూజ్ చేస్తాము. చూ చూసారా పూజకేనండి ఎక్కువగా పూలు యూజ్ చేసేది. ఇదేంటా అని చూస్తున్నారా? సో సుబ్రహ్మణ్యం స్వామికి కావిడెత్తుతారు కదా అండి. సో కావిడైతే ఇలా అలంకరించుకున్నాము. ఆ రోజైతే పూజ ఉంది. సో చూసారు కదా, ఇలా అయితే సుబ్రహ్మణ్యం స్వామి కావిడిని అలంకరించుకున్నాము. సో చాలా బాగా జరిగిందండి. ఇదైతే పిండి దీపం అండి. సో పూజ అయితే చాలా బాగా జరిగింది, చాలా ఘనంగా జరిగింది. సో ఇదిగోనండి మా సన్నజాజుల చెట్టు ఎలా కనిపిస్తుందో చూడండి. సో చూసారా, చెట్టు నిండా పూలు పూస్తుందండి బాబాయ్. చాలా పూలు వస్తాయి, మేము పెట్టుకోగా ఇంకా మిగులుతాయి, పూజకు కూడా చేస్తాము. చూసారా ఎన్ని పూలు పూస్తుందో, చాలా పెద్ద చెట్టు. ఈ చెట్టు అంటే నాకు చాలా చాలా ఇష్టం. చెట్టు నిండా పూలు పూస్తుంది, చాలా పూలు వస్తాయి. అప్పుడప్పుడు మా ఇంటి పక్కన వాళ్ళకు కూడా ఇచ్చేస్తామండి, అన్ని పూలు పూస్తుంది. చూడండి ఎన్ని పూలు పూస్తుందో. సో కొయ్యడానికి కట్టడానికి అయితే చాలా టే టైం అయితే పడుతుంది, చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. సో చూసారు కదా ఎలా ఉందో.
సన్నజాజి పూలలో చాలా రకాలైతే ఉన్నాయండి. ఇవి ఒక రకం అండి. ఇవైతే చాలా పొడుగ్గా కాస్తాయండి sannajajulu. అండ్ మంచి స్మెల్ కూడా ఉంటాయి. నైట్ అయితే చాలు మంచి స్మెల్ వస్తాయండి, చాలా బాగుంటది. మేము ఎప్పుడైనా పూలు కోయడం మర్చిపోయినా, సో బిజీగా ఉండి కుదరకపోయినా చెట్టు నిండా పూలు పూస్తాయండి. సో ఆ రోజైతే మంచి స్మెల్ అయితే మా ఇంటి చుట్టూరు వచ్చేస్తది. అంత ఫేమస్ అనమాట ఈ సన్నజాజి చెట్లు. ఇవి చిన్నగా కింద పిలకలు అయితే పెట్టుంటాయండి. ఆ పిలకలు తీసుకెళ్లి గుచ్చితే చాలండి, చాలా ఈజీగా బతికేస్తాయండి. వర్షాకాలంలో అయితే చెప్పనక్కర్లేదు, కింద వేర్లు పెట్టుకొని కూడా అల్లుకుంటాయి అన్నమాట. చాలా ఈజీగా బతుకుతాయి అండ్ తొందరగా పెద్ద అయిపోతాయి. సో ఇక్కడ త్రీ మంత్సే అయ్యిందండి చెట్టు గుచ్చి. చూసారా ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో. సో మళ్ళా వచ్చేసాం మా నాన్నమ్మ దగ్గరికి. పూలైతే కట్టేస్తుంది. నిజంగా పూలు కట్టడం రాని వాళ్ళైతే ఈజీగా నేర్చేసుకోవచ్చు. ఎంత ఈజీ అంటే చాలా ఈజీ. మీకు ఈజీగా చెప్తాను చూడండి. సో ఇలాగ మూడు పూలు, అలా మూడు పూలు పెట్టుకొని దారంతో ఒక చుట్టు చుట్టి ముడి వేయడమే. చూడండి, దారంతో ఇలా చుట్టుకొని ముడి ఎలా వేయాలంటే చూడండి చూపిస్తాను. ఇలా టైట్ చేయడం అనమాట. అది పువ్వుని పువ్వుకు మధ్య టైట్ చేస్తున్నాం అనమాట. సో ఇలా అయితే ముడి వేయాలా, చాలా ఈజీ. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. పూలు కట్టని వాళ్ళైతే ఈజీగా నేర్చేసుకోవచ్చు. సో ఇదేంట్రా వీడియో అని చెప్పి స్కిప్ చేయొద్దు. సో ప్లీజ్ నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో చూసారు కదా, పూలు కట్టడం అయితే నేర్పించేశాను. సో ఇవన్నీ మా సన్నజాజుల పూలు అండ్ మా sannajaji chettu కూడా మీ అందరికీ చూపించాను, మీ అందరితో షేర్ చేసుకున్నాను. సో ఎలా అనిపించిందండి మా వీడియో? మీ అందరికీ పూలు కట్టడం అయితే వచ్చేసింది కదా. సో ఎంత ఈజీయో చూడండి పూలు కట్టడం. ఇలాగ అన్నీ అల్లుకుంటూ వెళ్ళడమే, చాలా ఈజీ. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. సో మా సన్నజాజుల చెట్టుకైతే మేము సన్నజాజుల చెట్టుకైతే మేము వర్మీ కంపోస్ట్ ఎరువులను మాత్రమే వాడతామండి. సో చూసారా, ఎరువులు వేయడం వల్ల ఎన్ని పూలు పూస్తుందో, చెట్టు నిండా పూలు పూస్తుందండి. అంతేకాదు ఇంట్లో వాడుకునే వేస్ట్తో కూడా ఎరువులు అయితే తయారు చేసి చెట్లకైతే వేస్తున్నాము. చెట్లు అయితే చాలా చాలా బాగున్నాయి, పూలు చెట్టు నిండా పూస్తున్నాయి, చాలా చాలా బాగున్నాయి, మంచి స్మెల్ అయితే వస్తుంది. సో మీకు కూడా సన్నజాజుల చెట్టు ఉంటే మీరు కూడా మంచి మంచి ఎరువులు అయితే వేసుకోండి. ఇంట్లో చేసిన వర్మీ కంపోస్ట్ ఎరువులు కానీ, సో ఇంట్లో వేస్ట్తో తయారు చేసిన ఎరువులు కానీ వేయండి. సో చాలా బాగా పూస్తాయి పూలు. చూ చూసారా మా నాన్నమ్మ గారు ఎంత కష్టపడుతున్నారో. సన్నజాజుల చెట్టు, సన్నజాజుల్లో కూడా చాలా రకాలైతే ఉన్నాయండి. నాటు sannajajulu అండ్ హైబ్రిడ్ sannajajulu అంటారు. ఇప్పుడు ఎక్కువగా హైబ్రిడ్ sannajajulu అయితే వచ్చేసాయి. అవైతే స్మెల్ అయితే చాలా తక్కువ ఉంటాయండి. చూసారు కదా, ఇవే అన్నమాట. ఇవి వచ్చి నాటు sannajajulu. ఇవి చాలా పొడవుగా పూస్తాయి అండ్ చాలా వైట్గా ఉంటాయి అండ్ స్మెల్ కూడా అదిరిపోయే స్మెల్ అయితే వస్తాయండి.